రమ్య ఏంటి నువ్వు చేస్తున్న పని ఏదో యాక్సిడెంట్ లగా హార్లిక్స్ అనుకుని సబీనా కలిపావు దానికి ఇంత ఫీల్ అయిపోయి ఏకంగా ఫ్యాన్ కే ఊరేసుకుంటావా ఆ నువ్వు సారీ చెప్పావు నేను కూడా శమించేశాను అంతటితో వదిలేయకుండా ఇంత దారుణానికి కడతావా ఆపుతావా అంత స్క్రీన్ ప్లే లేదు గానీ వదులు ఆ వదిలేయ్ బయ్యా బాబు సారీ ఓకే ఓకే ఫ్యాన్ క్లీన్ చేస్తున్నాను ఆ నీ మీద పడ్డాను కాబట్టి సరిపోయింది నువ్వు నా మీద పడుంటే చచ్చి నిజంగానే మోహినిగా పిండాకుడు కోసం నేను నీ ఇంట్లోనే పర్మనెంట్ గా తిష్టవేయాల్సి వచ్చేది పిండాకుడు అంటే గుర్తొచ్చింది కళ్ళు తిరుగుతున్నాయి ఏ రికార్డింగ్ గొడవలో పడి ఓ అందుకే నా ఫేస్ పొద్దును పావు గంటలో రెడీ చేస్తాను నేను వద్దన్నానా అబ్బా ఇంకా ఎంతసేపు ఆకలి దంచేస్తుంది అరే చేస్తున్నాను కదా ఏం చేయటమో ఏంటో ఇంకా ఆలస్యం ఉందా అసలు నీ వల్లే ఆలస్యం అవుతుంది నేనేం ఆలస్యం చేశాను కాయగూరలు కట్ చేయమని చెప్పి నీకు కాయగూరలా కాయగూరలు కట్ చేసి సరగంట అయింది అసలు నాకు ఈ కాయగూరలు వద్దు అన్నం ఒకటే పెట్టు వద్దా వద్దు వద్దా వద్దు వద్దా వద్దు సరే సరే అరే ఏది ఏది ఏంటి బాగా కారంగా ఉందా నెయ్యి కల్పన ఓహో చేతులు మంటపడుతున్నాయా అమ్మ చేత్తో పెట్టే గోరుముత్తులు రుచిగా ఉంటే అంటారు మా అమ్మ నాకు నాకెప్పుడు ఇలా పెట్టిన గుర్తు లేదు నా చేతులు కాలటం ఈ అదృష్టం కోసమే నేను ha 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 ఆ సత్యం గడ ఉంటాడు నేను వెళ్ళి చూసేస్తాను నువ్వు లోపలికి ఎదవకి పని పాట లేదు వస్తున్నా ఏంటి అక్క ఇంత సడన్ గా సడన్ గా రాకూడదా రావచ్చు మీ బావకు సెలవు వస్తే నిన్ను చూడాలనిపించింది అందుకే వచ్చేసాం ఆ వచ్చేసావు కదా ఇక్కడ కూర్చోసారి చూడు ఆడాళ్ళ చెప్పులు అవును ఆడాళ్ళ చెప్పులు అదే ఏంటది అదా అది నీ మీద ప్రేమతో నీ కోసమే కొన్నానక్క వాడినట్టు కనిపిస్తుంది చెప్పిన కూడా అమ్ముతున్నారండి మధ్య వాడినా సరే వాడు నా కోసం కొన్నాడు నా తమ్ముడు బంగారం వాడంటే మీ కుళ్ళు అందుకే మీకన్నీ ఆ చూసావా ఇప్పుడు ఎలా తప్పించుకుంటావు చూస్తాను ఇదేంట్రా ఆడవాళ్ళు ఉపయోగించే దుప్పట ఇక్కడికి ఎలా వచ్చింది అంటే లేటెస్ట్ ఫ్యాషన్ కదా అని నా ఫ్రెండ్స్ చెప్తే కొన్నానక్క ఈ మధ్య మా మ్యూజిక్ వాళ్ళందరూ ఇలాగే వేసుకుంటున్నారు మ్యూజిక్ వాళ్ళు ఇంత చండాలంగా వేసుకోడానికి ఎప్పుడైనా చూసే నువ్వు మ్యూజిక్ గురించి మీకేం తెలిసింది మాట్లాడుతున్నాడండి వాడు మ్యూజిక్ డైరెక్టర్ తెలుసుకో మీరు ఎన్నైనా చెప్పండి నేను మాత్రం నమ్మను అక్క ఏ ఆడదైనా ఈ ఫేస్ని లైక్ చేస్తున్నా ఆ నమ్మకం నాకు ఉందిలే థ్యాంక్స్ కానీ నాకు ఒకటౌట్ ఇక మీరు ఆప్తారా వాడేం చెప్పినా కరెక్ట్ గానే ఉంటుంది ఏంట్రా ఏంట సౌండ్ ఎవరన్నా ఉన్నారా ఇంట్లో బావా అప్పుడప్పుడు ఈ మధ్య ఇంట్లో ఇలాంటి సౌండ్స్ వస్తున్నాయండి దయ్యం ఉందన్న నాకు అనుమానం ఆ అందుకని నేనంతా క్లియర్ చేసి చూస్తాను ఈ లోగా మీరు భార్యాభర్తల విడాకులనే మంచి సినిమా ఆడుతుందంట వెడి చూసి సినిమాకే వెళ్ళండి వెళ్ళండి అమ్మయ్యా వాళ్ళను సినిమాకి పంపించేశాను రా సినిమా మళ్ళీ వస్తారు కదా అప్పుడేం చేయాలి ఇదే డ్రామా కంటిన్యూ చేస్తే సరిపోతుంది పర్వాలేదు ఏంటే సినిమా బాగలేదా నువ్వు చెప్పిన సినిమాకి టికెట్స్ దొరక్క అదేదో దెయ్యం సినిమాకి తీసుకెళ్లాడు మీ బావా చూస్తున్నంత సేపు హడులు చచ్చాన్రా కుండెల్లో దడింక తగ్గలేదురా అదేంటి బావా నీకు భయం వేయలేదా ఒకప్పుడు దయాలంటే భయం ఉండేదిరా మెక్కం చేసుకున్నాక ఆ భయం పోయింది సినిమా చూసే అంత భయపడ్డావు అంటే ఈ ఇంట్లో ఉన్న దయ్యాన్ని చూస్తే ఇంకెంత భయపడతావు ఎందుకురా రా నన్ను ఇలా నిజంగానే ఇంట్లో దయ్యం దెయ్యాల గురించి అబద్ధం చెప్పాల్సి కర్మ నాకేంటి నేను పడుకుని ఉండగా నా పక్కన కూర్చుని నన్ను నిద్ర లేపుతుంది అవునా అంటే నాకు చాలా దాహంగా ఉంది ఒక గ్లాసుడు రక్తం ఇమ్మని అడుగుతుంది అడుగుతారేంటండి చవా అంటే అది అడిగితే మాత్రం మనం ఇస్తామా నేను మంచి నిద్రలో ఉండగా నా మీద వాలి ఒక లీటర్ అర లీటర్ అదే తాగే అది ఏ వెళ్ళప్పుడు వస్తుంది రైట్ టైం అయితే పన్నెండు ఒక్కొక్కప్పుడు తొందరగా కూడా రావు అది రాకముందే వెంటనే నిన్నే ఏ ఒళ్ళు తిమ్మిరిగా ఉందా నిన్నే మీరు దేని గురించి మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదండి వేదవ డ్రామాలు ఆడకు ఏమైందే నన్ను చూసి విజిలేస్తున్నాడు విజిలేసినంత మాత్రాన ఒళ్ళో వాడిపోవడానికి నువ్వేమైనా అందగండి అనుకుంటున్నావా చిన్నపిల్లలు కూడా నీ మొహం చూస్తే జడుచుకుంటారు ఎప్పుడైనా నీ మొహం నువ్వు అద్దంలో చూసుకున్నావా విజిలేసింది సుందరం గారు కాదు ఈ అబ్బాయి హలో ఏంటి వాడెవడో విజులు వేస్తే నేనే నన్ను తిట్టింది ఆ మాత్రానికే బాధపడుతున్నావా తిట్టినందుకు కాదు నా బాధ ఆ తప్పు నేను చెయ్యలేదని ఆ తప్పు నాది కాదు అని తెలిసినా కూడా కనీసం సారీ సారీ కూడా చెప్పలేదు నా నా మనసు లేని వాళ్ళ గురించి ఆలోచించి మనసున్న నీలాంటి వాడు బాధపడకూడదు నిన్ను చూసి నవ్విన వాళ్ళను నిన్ను తిట్టిన వాళ్ళను ఒక్క మాట కూడా అన్నని సంస్కారం నీకుంది అలాంటి నువ్వు అందగాడివి కాదని ఎవరన్నారు ఎగ్జాక్ట్లీ రా చెప్తాను అయ్యో ఏంటి కాంబినేషన్ నీకు అస్సలు డ్రెస్సింగ్స్ లేదు లేదు మీ మ్యూజిక్ వాళ్ళంతా ఇంతే నేను సెలెక్ట్ చేస్తాను చూడు ఈ డ్రెస్ వేసుకో నౌ యు లుక్ స్మార్ట్ వెళ్ళి అద్దంలో చూసుకో ఓకే ఒదలే అద్దం ఎప్పుడూ నాకు అబద్ధమే చెప్తుంది నువ్వు చెప్పు నేను ఎలా ఉన్నాను మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేంత అందంగా ఉన్నావు ఇప్పుడు నువ్వెవరికీ విజిల్ వేయక్కర్లేదు వాళ్ళే నిన్ను విజిల్ వేసి పిలుస్తారు అందరూ నిన్నే చూస్తారు నేను మాత్రం ఎవరిని చూడను ఏ ఏం పాపం తర్వాత చెప్తాను ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసి చేసి నాకు ఎదురొస్తే నేను రికార్డింగ్ వెళ్తాను అబ్బో ఈ సెంటిమెంట్ ఎప్పటి నుంచో నన్ను అందగాడుగా మార్చిన దగ్గర నుంచి ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను ఓకే ரியம Ramya, ர Ramya, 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 Ramya. రమ్య ఏమైంది రమ్య షాక్ కొట్టింది షాక్ కొట్టిందా ఇప్పుడు ఎలా ఉంది ఒళ్ళంతా పట్టేసినట్టుంది సుందరం ఎక్కడికి డాక్టర్ని తీసుకొస్తాను అవసరం లేదు డాక్టర్ వస్తే ఈ ఇంట్లో ఉన్న విషయం అందరికీ తెలిసిపోతుంది ఐఎమ్ ఓకే నా బాత్రూంలో నేను ఎలా ఉన్నాను కింద పడిపోయాను కింద పడ్డాను సరే నేను ఎలా ఉన్నాను స్పృహ తప్పిపోయి ఇలా ఉన్నావు అది సరే నేను ఎలా ఉన్నాను కింద పడి ఇలా ఉన్నావు ఇంకా నయం పడినప్పుడు నీ తల ఆ గోడకో ట్యాప్ కో తగిలినట్టయితే పగిలిపోయి నెత్తురొచ్చుండేది షాక్ ఎందుకు కొట్టిందబ్బా ఎన్నిసార్లు అడిగినా నా అవస్థ గురించి చెప్తున్నాడు తప్పితే నన్ను నగ్నంగా చూశాను చెప్పడం లేదు మిగతా మగళకి సుందరానికి ఎంత తేడా నా క్షేమం గురించి ఆలోచించాడు తప్పితే నగ్నంగా ఉన్న నన్ను కామంతో చూడలేదు ఛ షార్ప్ అయితే చర్చ ఏంటో ఆలోచిస్తున్నావు నువ్వు చాలా అందంగా ఉన్నావు అవునవును నన్ను మొత్తం మార్చేసి బట్టలతో సహా అందంగానే చేసావుగా నేను అన్నది బట్టల అందం గురించి కాదు మనసు అందం గురించి నీకు విషయం చెప్పాలి చెప్పు ఇప్పుడు కాదు నువ్వు సాయంత్రం ఇంటికి వచ్చాక చెప్తాను నేను కూడా ఒక విషయం చెప్పాలి ఏంటది నేను అప్పుడే చెప్తాను వస్తాను అండి ఓకే మిమ్మల్ని నేను ఎప్పుడు చూడలేదు మీరు కోసం వచ్చారు నన్ను ఎప్పుడు చూడపడమేంటండి నేనండి సోడాబుడ్డి సుందరాన్ని నేనే ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి మీ వాడి భోజనండి మా చెల్లెలికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు మీ ఫోటో పంపుదామని సారీ అండి నేను ఆల్రెడీ ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను